నమస్కారం. మీడియా సోదరులకు అందరికీ ముందుగా నా ధన్యవాదాలు. రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టాలని అనుకున్నాం. కొంచెం జనం ఎక్కువ ఉండడం వల్ల కొంచెం లేట్గా పెట్టడం జరిగింది. విశాఖపట్నం దక్షిణ ప్రజలకి శిరసు వంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర చరిత్రలో కని విని ఎరగని రీతిలో నాకు ఓటు పర్సంటేజ్ ఇచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నాకు ఇంకా బాధ్యత పెంచారు వాళ్ళు, ఆ బాధ్యతను నెరవేరుస్తానని చెప్పేసి వాళ్ళకి హామీ ఇస్తూ, ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా చేయని విధంగా నేను వర్క్ చేసి పవన్ కళ్యాణ్ గారి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటాను. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం ఆయన ఏ విధంగా నాకు నా మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని ఇచ్చారో అదేవిధంగా నేను గిఫ్ట్గా ఆయనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో పార్టీ కోసం, ఆయన ఆశయాల కోసం నేను పనిచేస్తానని చెప్పేసి మా బాస్కు హామీ ఇస్తూ, ముఖ్యంగా సౌత్ నియోజకవర్గంలో ఇవాళ జగదాంబ సెంటర్ నుంచి పాత పోస్ట్ ఆఫీస్ ఉన్న రోడ్డు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ రోడ్డుని అతి త్వరలోనే కంప్లీట్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. అది చేస్తారు. అలాగే నేను ఒక మెయిన్ హామీ ఇవ్వడం జరిగింది. కొబ్బరి తోట నుంచి పెరీ రోడ్డు వరకు, అంటే దాదాపు పోర్టు వరకు ఉన్నటువంటి ఆ డ్రైనేజీని ఆధునీకరించి కాలుష్యం నుంచి కాపాడుతానని చెప్పడం జరిగింది. అది అతి త్వరలోనే నేను ఆల్రెడీ పోర్టు వాళ్ళతో మాట్లాడాను. జిఎంసీ ద్వారా దాన్ని ప్రపోజల్ పెట్టించి ఓల్డ్ సిటీని కాలుష్యం నుంచి కాపాడడంలో హండ్రెడ్ పర్సెంట్ అది ఉపయోగపడుతుంది. గ్రీనరీ పెంచి అటు పార్క్ లాస్ట్ వరకు కూడా పార్కులా తయారు చేసి గ్రీనరీ పెంచుతాం. అలాగే చాలా కళ్యాణ మండపాలు అడిగారు. నేను ఒక హామీ ఇచ్చాను వాళ్ళకి, ఒక రైతు బజార్ని ఆ నియోజకవర్గంలో పెడతానని, అది కూడా చేసి తీరుతాం. అలాగే కళ్యాణ మండపాలు, దోబీ ఘాట్లు, underground drainage system, water problem ఇవన్నీ కూడా నేను హామీ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా రేపు ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రతి హామీ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి కూడా చేస్తానని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నా. ఇకపోతే ఈ అద్భుతమైన అవకాశాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎంత సైలెంట్గా ఉమ్మడి అభ్యర్థులను గెలిపించారో మీరందరూ కూడా చూశారు. నేను గతంలో చాలాసార్లు చెప్పా, ప్రెస్ మీట్లో చెప్పా ఎలా ఉండబోతుందని. అంతకంటే ఇంకా ఎక్కువగానే వచ్చింది తప్ప ఎక్కడా కూడా తగ్గలేదు. ఇవాళ మీరు చూస్తే అభివృద్ధికి ఓటేశారు, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఓటేశారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేశారు. వెళ్ళి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ దురదృష్టమైనటువంటి పరిపాలన, ఈ దుర్మా దుర్మార్గమైనటువంటి పరిపాలన నుంచి ప్రజల్ని రక్షించాలి, యువతను కాపాడుకోవాలి, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసుకోవాలి, రాష్ట్రంలో పరిశ్రమలు రావాలి, నిరుద్యోగులు ఎవరు కూడా ఉండకూడదు, ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి జరగాలని చెప్పేసి ఇవాళ ఓట్లు వేశారు తప్ప ఇంట్లో కూర్చొని బటన్ నొక్కుతున్న ఆయనకి ఆయన కళ్ళ కూడా ఊహించున్నాడు. ఆ విధమైనటువంటి రిజల్ట్ ఇవాళ ఇవ్వడం జరిగింది. కాబట్టి నాయకులకు అందరూ కూడా ఒక హెచ్చరిక ఇది, ప్రజలకు నచ్చేటట్టుగా పరిపాలన చేయాలి తప్ప నేను మోనార్క్ని, నేను ఒక హిట్లర్ని, నేను ఈ విధంగా ఉంటే నేను చెప్పినట్టు వినాలి ప్రజలు నాయకులు అని చెప్పేసి అహంకార ధోరణి ప్రదర్శిస్తే ఏ విధంగా ఉంటుంది అహంకారానికి సమాధానం ప్రజలు ఇచ్చారు. కాబట్టి ఇది ఒక రాజనీతిగా తీసుకొని అవకాశం ఇచ్చినప్పుడు ప్రజల దాన్ని ప్రజలకు అనుకూలంగా పరిపాలించాలి అని చెప్పేసి ఇవాళ అలాంటి ఒక అద్భుతమైనటువంటి తీర్పుని ఇవాళ ఇవ్వడం జరిగింది ఈ రాష్ట్ర ప్రజలు. సో వాళ్ళందరికీ కూడా, ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారు ఒక స్టార్ ఇమేజ్ ఇవాళ రాజకీయాల్లో రావడం జరిగింది. ఆయన వెంట మేమందరం జనసైనికులం నడుస్తాం. ఆయన యొక్క ఆశయాల కోసం ఆయన ఇంకా గొప్ప పొజిషన్ చూడడానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తామని చెప్పేసి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు తెలియజేస్తా ఉన్నాం. నాయకులు కాదు, నేను బటన్ నొక్కుతాను, మీరు వెళ్ళిపోయి దండుకొచ్చేయండి అని చెప్పే పద్ధతిలో జరిగింది కాబట్టి ఇంత ఘోర పరాజయాన్ని చూశారు. ముఖ్యంగా వాళ్ళ ఎమ్మెల్యే ఒకరు, ఎక్స్ఎమ్మెల్యే ఒకరు చెప్పడం జరిగింది, మొన్న నేను చూశా. కరెక్ట్, నమస్కారానికి ప్రతి నమస్కారం ఎవరైనా చేస్తారు. కనీసం మంత్రులు కానీ ఎమ్మెల్యే పురుగులు చూసినట్టు చూసిన వ్యక్తి ధనంజయ రెడ్డి గారు. నమస్కారం పెడితే అసలు కనీసం ఎలా కూడా చూడ్డు, ఇలా మూర్ఖంగా వెళ్ళిపోయేవాడు. అంత అహంకారం ఎవరిస్తే వచ్చింది మీకు? అది ప్రజలిస్తే వచ్చింది. ఎందుకు నీకు అంత అహంకారం?
Same ఆ చిత్తూరు నుంచి పెద్దిరెడ్డి గారు ఒక అన్నారు, ఆయన అలాగే ఉండేవాడు, మనుషులతో మాట్లాడి అసలు నిలబడి ఒక నిమిషం. ఈ అహంకారానికి సమాధానం ప్రజలు ఆ విధంగా రిపోర్ట్ ఇచ్చారు తప్ప ఇంకొకటి కాదు. అహంకారాన్ని తగ్గించుకుంటే ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజలతో ఉండాలి తప్ప ఈ అహంకారాన్ని నింపుకొని అన్ని వ్యవస్థల్ని, ఎక్సైజ్ పాలసీని నాశనం చేశారు, శాండ్ పాలసీని నాశనం చేశారు, ఇలా రైస్ రైస్ వ్యాన్లు అంట, వ్యాన్లు పెట్టేసి వాళ్ళని నాశనం చేశారు. లక్షల మంది బతికే వాళ్ళు లిక్కర్ షాపులు అది నాశనం చేశాడు. బ్లాక్ మెటల్ మార్చేసి నాశనం చేశారు. ఒకటి కాదు, మైనింగ్ పాలసీ అంతా సర్వనాశనం వాళ్ళకి అనుగుణంగా. ఇవన్నీ దుర్ అంటే దుర్మార్గమైన పరిపాలన చేశారు కాబట్టి అలాంటి రిజల్ట్ వచ్చిందనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఆ ఐదుగురు అసలు ఇంకొక విషయం, గొప్ప విషయం ఏంటంటే ఆ పార్టీలో ఎంతోమంది సీనియర్లు ఉన్నారు. లేస్తే సజ్జలు వెళ్ళి ప్రెస్ మీటు, లేస్తే సజ్జ సజ్జలకి ఏంటండి పార్టీకి సంబంధం? ఆయన సలహాదారుడు, నీకు సలహాలు ఇవ్వాలి. బొత్స సత్యబాబు గారు ఉన్నారు, ధర్మాన్ గారు, అంత పెద్ద పెద్ద సీనియర్లు పెట్టుకొని ఇరవై నాలుగు గంటల ప్రెస్ మీట్లు ఎవరండి ఇవ్వాలి? ప్రెస్కి ఇవ్వాలి. కనీస జ్ఞానం ఉండాలి కదా మనకి. ఇలాంటి జ్ఞానం లేని పనులు చేశారు కాబట్టి అంత స్ట్రిక్ట్గా ఓడిపోయింది. ఇంకోటి నాదే తిరిగే వాళ్ళ మీద కూడా జిఎస్టీ రైడ్స్ చేయించారండి. నా బిజినెస్ల మీద కూడా దాడులు చేయించారు. అలాగే సీఎంఓ నుంచి కూడా ఫోన్ చేసి నా బిజినెస్ కూడా ఆపించడం జరిగింది. నేను భయపడే టైప్ కాదు, భయపించే టైప్ అని చెప్పేసి డిసైడ్ అయ్యాను కాబట్టే నేను వెళ్ళా. దాడులు చేశారు, దాడులు చేయించారు. ఆడ కూడా బ్రోకర్ ఉన్నాడు కదా, జీవిగాడు, వాడు ఈ కామరాజు గారు కాటరాజు గారు ఇద్దరు చేశారు. నా బార్స్ రెంట్కి ఇచ్చాను నేను, పబ్లోనే రెండు వాటి మీద పంపించారు. ఆ కాటరాజు కామరాజులు ఇద్దరు ఖచ్చితంగా తగిన ఫలితం అనిపిస్తారు, వాళ్ళిద్దరు చేయించారు. అలాగే మాతో తిరిగే కుర్రల మీద జిఎస్టీ రేట్ చేయించారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, వీళ్ళిద్దరితో పాటు సుబ్బారెడ్డి గారు కూడా చెప్తా ఉన్నా, మీకు ఈ గతి పడ్డానికి ఇయే వ్యాపారాలు వ్యాపారాలు చేసుకోవాలి, రాజకీయాలు రాజకీయాలు చేసుకోవాలి తప్ప కాటరాజులు కామరాజులా కాటేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరన్న విషయాన్ని గుర్తు చేశారు. ఇంకోసారి ఇలా తప్పు చేయొద్దు, కోల్చడాలు, వ్యాపార సంస్థలు, వ్యాపారస్తుల మీద దాడులు చేస్తే ఎలాగుంటుందో ప్రజలే చూపించారు. ప్రత్యేకించి నేను చెప్పవసరం లేదు. ఈ కాటరాజు కామరాజు నేను చెప్తా ఉన్నా, ప్రజలే తరిమి కొడతారు మిమ్మల్ని. మీరు దాడులు వీసీగా ఏ రోజు కూడా ప్రవర్తించలేదు. అక్కడ ఒక కంచె ఏర్పాటు చేసుకున్నాడు.
ఎవరో పెద్ద టెర్రరిస్టులు ఉంటారు చూసారా, ఆ టెర్రరిస్టులు ఉండే విధంగా చుట్టూ కంచె ఏర్పాటు చేసుకొని ఒక పది మంది బడు భటులను పెట్టుకున్నాడు. ఎక్కడేం జరుగుతుందో ఇన్ఫర్మేషన్ అని నేను చెప్తా ఉన్నా. ఆ కంచె అతి త్వరలోనే తీయించాలి, తీయిస్తాం. ఇది గతంలో ఏ విధంగా స్వేచ్ఛగా ఉందో ఆంధ్ర యూనివర్సిటీ అదే విధంగా అలాంటి వాతావరణం తీసుకొస్తాం. నేను ఒకటే కోరుతా ఉన్నా, వీసీ ప్రసాద్ రెడ్డి గారి మీద విశాఖపట్నంలో ప్రజలతో పాటు అక్కడున్న ఎంప్లాయీసు, స్టూడెంట్స్ కూడా చాలా కోపంగా ఉన్నారు. ఆయన ఏయూలోకి వెళ్తే ఏ క్షణంలోనైనా ఆయన మీద దాడులు జరిగే అవకాశం ఉంది కాబట్టి సిపి గారు మీరు ఆయనకి రక్షణ కల్పించడం నాకు తెలిసి. ఆయన ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా చేస్తున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని కూడా పిలిచి అక్కడికి అక్కడ ఉన్నప్పుడు ఏం చేశాడో నాకు కూడా తెలుసు కాబట్టి ఆయన మీద తీవ్రంగా వ్యతిరేకత ఉంది అక్కడ. సో అతను ఎటువంటి అర్హుడే కాదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఏజెంట్గా పనిచేశాడు. ఈ ప్రాంత ఉత్తరాంధ్రాకి మొత్తం పదవులు డిసైడ్ చేసిన వ్యక్తి ఆయనే. ఈ ఉత్తరాంధ్రాన్ని మొత్తం పాడు చేసింది కూడా ఆయనే. ఇక్కడ నాయకుల మీద అందరి మీద కూడా బ్యాడ్ రూపేట్లు ఇచ్చి రకరకాలుగా చేసిన వ్యక్తి ఆయనే. ఏయుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం కూడా చేసింది ఆయనే. ఆయన ఛాంబర్స్ వాడారు, ఆయన బంగ్లా వాడారు, ఆయన బంగ్లాలోనే సర్వేలు చేశారు. సర్వస్వం అక్కడే జరిగింది కాబట్టి ఆయన మీద చాలా వ్యతిరేకత ఉంది. అతను లేదండి, మీకు అందరికీ తెలుసు. ప్రత్యేకించి ఇవాళ బిలాల్ కాలనీ ఉంది, అది ఆగ మేఘాల మీద టీడీఆర్ల కోసం ప్రయత్నం చేశారు. జిఎంసీలో కూడా ఆ నలుగురిని మేనేజ్ చేసి ఆ నలుగురే దానికి పర్మిషన్ ఇప్పించడానికి చాలా కష్టపడ్డారు. ఆ నలుగురు చాలా లావాదేవీలు జరిపారని చెప్పేసి దాని మీద తీవ్ర ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఆ నలుగురి మీద ప్లస్ ఈ డబ్బులు ఇచ్చిన వాళ్ళ మీద కూడా చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోతూ ఉంది. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. దాన్ని ఎలా మేనేజ్ చేశారో, దానికి అసలు మా జీవీఎంసీకి మేము ఎందుకు ఇవ్వాలి టీడీఆర్లు, దాన్ని ఎందుకు టీడీఆర్లు పెట్టారో కూడా నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. దాన్ని ఎవరెవరు ముడుపులు తీసుకున్నారో కూడా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఆ నలుగురిని వదిలేదు లేదు, ప్లస్ ఇచ్చినోడిని వదిలేదు లేదు. చట్టం తన పని తీసుకెళ్తుంది. అటు పవన్ కళ్యాణ్ గారి క్లారిటీ సిబిసిఎన్సీ మీద మా బాసే చెప్పారు, ఇక్కడ ఎవరు కొన్నా కూడా ఇబ్బంది పడతారని. సో ఖచ్చితంగా అది ఉంది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.